హాయ్ అండి, welcome back to Padma kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి పొట్లకాయ తాలింపు. దీన్ని చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. పొట్లకాయలను మధ్యలో ఉండే గింజలను తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ స్మెల్ పడని వాళ్ళు కొద్దిగా ఉప్పు పసుపు వేసి ముక్కలకు పట్టించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల స్మెల్ రాదండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు, 10 వెల్లుల్లి రెబ్బలు, ఎండు కొబ్బరి 2 టేబుల్ స్పూన్లు, కారం 1 టీ స్పూన్, సాల్ట్ పావు టీ స్పూన్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మినప్పప్పు, ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలి. ఈ తాలింపు దినుసులన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలను పిండుకొని వేసుకోవాలండి. అప్పుడు ఇందులో ఉండే స్మెల్ అంతా పోయి కూర టేస్టీగా ఉంటుంది. పిండగా వచ్చిన వాటర్ని బయట వంపేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా కలిసేలా కలుపుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇవి చక్కగా మగ్గాయా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చక్కగా ఉడికాయి కదండి. ఇప్పుడు వీటిని మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి, బాగా దగ్గర పడేంత వరకు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసుకున్న పౌడర్ను వేసుకొని ఇదంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పొట్లకాయ తాలింపు రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thanks for watching.